నమస్కారం, welcome to JP news. Nellore జిల్లా వెంకటగిరిలో బీజేపీ యువమోర్చా ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ముందుగా ఈ ర్యాలీ స్థానిక క్రాస్ రోడ్ నుంచి రాజా స్ట్రీట్ తూర్పు వీధి పాత బస్టాండ్ వరకు కొనసాగాల్సి ఉండగా స్థానిక ఎంఆర్ఓ కార్యాలయం వద్దకు రాగానే బైక్ ర్యాలీకి అనుమతి లేదంటూ పోలీసులు అడ్డుకోవడంతో కొంత వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీజేపీ యువమోర్చా అధ్యక్షుడు సురేంద్ర మోహన్, ఎస్ఎస్ఆర్ నాయుడు, శ్రావణ్, అల్లం చంద్రమోహన్, బీజేపీ యువ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సంకల్ప బలంతో కదిలింది బీజేపీ, సమరగణ నినాదం పూరిస్తుంది. సంకల్ప బలంతో కదిలింది బీజేపీ.
కొంచెం దూరంగా వస్తే అయిపోతుంది సెటిల్మెంట్.
2 నిమిషాలు కోఆపరేట్ చేయండి.
<laughs>
మోర్చా రాష్ట్ర అధ్యక్షునికి బాధ్యతలు తీసుకున్న తర్వాత ఈ యొక్క నెల్లూరు జిల్లా తిరుపతి పార్లమెంటు వెంకటగిరి నియోజకవర్గానికి మొదటిసారిగా వచ్చిన సందర్భంలో మిత్రులు, స్నేహితులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పలికినటువంటి సాదర స్వాగతానికి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమం ఈరోజు స్వామి వివేకానంద జయంతి సందర్భంగా నేషనల్ యూత్ డే అకేషన్లో ఒక మంచి ర్యాలీ చేయాలని చెప్పేటువంటి ఒక ఆలోచనతో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. రాబో కాలంలో జరగబోయేటువంటి తిరుపతి పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని గెలిపించమని, భారతీయ జనతా పార్టీ గెలవడం కారణంగా ఈ యొక్క ప్రాంతం అభివృద్ధి జరుగుతుందని చెప్పి తెలియజేసే దిశగా ఈ యొక్క ర్యాలీ నిర్వహించడం జరిగింది. మిత్రులారా, ఒక విషయం తెలియజేస్తున్నాం. భారతీయ జనతా పార్టీ ఎందుకు గెలవాలా అనేటువంటి విషయం ఈరోజు పబ్లిక్లోకి తీసుకెళ్లేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నాం. గడిచిన 25 సంవత్సరాల్లో మన వెంకటగిరి నియోజకవర్గంలో డెవలప్మెంట్ దృష్ట్యా బహుశా గతంలో హ్యాండ్లూమ్ టెక్నాలజీ ఏపీఆర్జేసీ కాకుండా వాటి తరువాత ఈ యొక్క వెంకటగిరి నియోజకవర్గానికి ఏదైనా ఒక స్పెషలైజేషన్ రాష్ట్ర ప్రభుత్వ సంస్థ కానీ కేంద్ర ప్రభుత్వ సంస్థ కానీ వచ్చినటువంటి దాఖలాలు లేవు. మధ్యలో మన్నవరంలో ఒక సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఒక యూనిట్ వస్తే ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులకి చిత్తశుద్ధి లేని కారణంగా ఈరోజు అది అస్తవ్యస్తంగా తయారీ అయ్యి అది ఒక రియల్ ఎస్టేట్ కేంద్రంగా మాత్రమే గతంలో ఉపయోగపడి తర్వాత దాని ద్వారా అనేక మంది స్థానికులు వ్యాపార పరంగా, వ్యవసాయ పరంగా దెబ్బతినే పరిస్థితి తప్పితే ఒకరంటే ఒకరు బాగుపడినటువంటి దాఖలాలు కానీ దాని కారణంగా ఈ ప్రాంతం అభివృద్ధి చెందినటువంటి దాఖలాలు కానీ ఏమీ లేవు. గతంలో తెలుగుదేశం పార్టీ 10 సంవత్సరాలు ఈ యొక్క నియోజకవర్గాన్ని పరిపాలన చేసింది. ఈ యొక్క 10 సంవత్సరాల పరిపాలనలో అవినీతి, లంచగొండితనం, లేకపోతే ఒక్కటంటే ఒక్కటి అభివృద్ధి చెందినటువంటి పరిస్థితి లేదు. ఈ ప్రాంతంలో పారుతున్నటువంటి తెలుగుగంగ కాలువ, ఆ తెలుగుగంగ కాలువకి వాళ్ళకి వాళ్ళ ఇచ్చేటువంటి సదుపాయాలు తప్పితే ప్రత్యేకించి కాలువ పక్కన ఉన్నా కూడా పంట పండించుకోలేనటువంటి రైతాంగానికి ఇక్కడ స్థానిక నాయకులు కనీసం ఎత్తిపోతల ద్వారా నీళ్ళు ఇచ్చేటువంటి పరిస్థితి కూడా లేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఇక్కడ రాజకీయంగా కొనసాగుతున్నటువంటి విషయం మనకు తెలుసు. ఆ తర్వాత ఇప్పుడు వైఎస్ఆర్ గవర్నమెంటు మరి వారు కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క దగ్గర పోటీ చేసి మళ్ళా వెంకటగిరి ఒక టూరిస్ట్ కేంద్రంగా వెంకటగిరికి వచ్చి వెంకటగిరిలో పోటీ చేసి వెంకటగిరిలో గెలిచి తర్వాత వెంకటగిరికి కనీసం చుట్టం చూపుగా కూడా వచ్చేటువంటి పరిస్థితి లేనటువంటి ఎమ్మెల్యే ఈ యొక్క వెంకటగిరి ఎమ్మెల్యే ప్రస్తుతం. ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో నేనైతే 20 సంవత్సరాల క్రితం చూసినటువంటి వెంకటగిరికి ఈరోజు చూసినటువంటి వెంకటగిరికి ఏ రకంగా కూడా ఒక మధ్యలో ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి భ్రమరాంబ థియేటర్ మధ్యలో ఒక వంతెన తప్పితే ఏ రకమైనటువంటి అభివృద్ధి కూడా ఈ వెంకటగిరిలో నోచుకోలేదు. ఈరోజు నేను వీధుల్లో తిరిగా, అన్ని వీధుల్లో తిరిగా. నేను ఇక్కడ చదువుకున్న రోజుల్లో వీధులు ఎలా ఉన్నాయో ఈరోజు కూడా ఆ విధంగా వీధులు ఉన్నాయి. నేను రాష్ట్ర వ్యాప్తంగా తిరుగున్నా, దేశవ్యాప్తంగా తిరుగున్నా, ఏ ప్రాంతంలో అయినా సరే ఈవెన్ మన చుట్టుపక్కల ఉన్నటువంటి అక్కడ కాళహస్తి కానీ, ఈ పక్క ఉన్నటువంటి గూడూరు కానీ, పైన ఉన్నటువంటి తిరుపతి కానీ, ఈ విధంగా రకరకాల అక్కడ నాయుడుపేట ఇండస్ట్రియల్గా నాయుడుపేట డెవలప్మెంట్ కానీ, ఆ పైన ఉన్నటువంటి సూళ్లూరుపేట డెవలప్మెంట్ కానీ, అన్ని రకాల ప్రాంతాలు చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నీ డెవలప్ అయినా కానీ ఈ వెంకటగిరిలో ఒక్కటంటే ఒక్కటి డెవలప్మెంట్ అయినటువంటి పరిస్థితి వెంకటగిరికి లేకపోవడం ఇది అత్యంత బాధాకరమైనటువంటి విషయం. మరి ఇక్కడైనా సరే వెంకటగిరి ప్రజలు ఆలోచన చేయాలా, ఎవరిని గెలిపిస్తే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, ఎవరు స్పష్టమైనటువంటి నిఖరమైనటువంటి ప్రజాస్వామ్యబద్ధంగా అవినీతి రహితంగా పరిపాలన చేస్తారో ఒక్కసారి ప్రజలందరూ ఆలోచించాలనేటువంటి విజ్ఞప్తిని ఈ ఎన్నికల ద్వారా చేస్తున్నాం. భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లో ఈ యొక్క నియోజకవర్గంలో గెలిస్తే రాబోయే కాలంలో ఈ యొక్క నియోజకవర్గం మార్పు దశగా భారతీయ జనతా పార్టీ ఆలోచన చేస్తుంది. ఖచ్చితంగా ఈ యొక్క వెంకటగిరి ప్రాంతం అభివృద్ధి చెందే దిశగా ఈ వెంకటగిరికి చాలా రకాలైనటువంటి అవకాశాలు ఉన్నాయి. అన్ని రకాలుగా నీటిపారుదలకు సంబంధించి కానీ, లేకపోతే నదులు ఈ యొక్క కైవల్య నది ప్రక్షాళన చేసి దాని ద్వారా కానీ అన్ని రకాల సదుపాయాలు వెంకటగిరికి ఉన్నాయి. అటువంటి సదుపాయాలు కల్పించడంలో భారతీయ జనతా పార్టీ చిత్తశుద్ధిగా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్ని రకాలుగా 19 నెలల్లో విఫలమైంది.
పథకాలు అమలు చేయడంలో కానీ, లేకపోతే కొత్త అభివృద్ధి కార్యక్రమాలు నిర్మాణం చేయడంలో కానీ అన్ని రకాల అన్ని రంగాల్లో ఈ యొక్క ప్రభుత్వం విఫలమైంది. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఎక్కడైతే స్టిక్కర్ ముఖ్యమంత్రిగా పేరు పొందాడో, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా పథకాల పేరు మార్పుకునేటువంటి ముఖ్యమంత్రిగా, లేకపోతే స్టిక్కర్ ముఖ్యమంత్రిగానే మిగిలిపోయేటువంటి పరిస్థితి ఉంది. వారు పెట్టినటువంటి ఏ పథకమైనా సరే తన సొంత పథకాలుగా ఏ పథకం లేదు. ఆయన ఇచ్చినటువంటి 14,000 16,000 వ్యవసాయానికి ఇచ్చినటువంటి రైతు వ్యవసాయానికి ఇచ్చేటువంటి తోడు, రైతు జగనన్న తోడు అని చెప్పి ఇచ్చాడు. అదంతా కూడా ఆయన చెప్పిన మాట వేరు, ఈరోజు ఆయన అమలు చేస్తున్నటువంటి మాట వేరు. మరి చెప్పకుండానే కేంద్ర ప్రభుత్వం ప్రతి రైతాంగానికి, ప్రతి రైతుకి సంవత్సరానికి 6,000 ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. అన్ని రంగాల్లో, గృహ నిర్మాణ రంగంలో కానీ, లేకపోతే ఇరిగేషన్ రంగంలో కానీ, ఈరోజు గ్రామంలో ఎన్ఆర్జీఎస్ పథకాల ద్వారా కానీ, గ్రామంలో రోడ్లు, గ్రామంలో ఇరిగేషను, గ్రామంలో ఈది లైట్లు, అన్ని రకాలుగా, ఈవెన్ ఈరోజు ఆరోగ్యశ్రీ అనేటువంటి దాంట్లో కూడా అన్ని రకాలుగా కేంద్ర ప్రభుత్వం సంబంధించినటువంటి నిధులతో మాత్రమే ఈ యొక్క రాష్ట్రం జస్ట్ పేర్లు మార్చుకొని మాత్రమే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం పరిపాలన చేస్తుంది. అందుకోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు, అందుకే భారతీయ జనతా పార్టీ రావాలా, ఖచ్చితంగా కుటుంబ రహిత పరిపాలన, అవినీతి రహిత పరిపాలన, నిజాయితీ కలిగినటువంటి నాయకత్వం, క్యాస్ట్ రహిత పరిపాలన ఈ రాష్ట్రంలో అందించాలంటే అది భారతీయ జనతా పార్టీకే సాధ్యం. కాబట్టి రాబోయే కాలంలో భారతీయ జనతా పార్టీని ఈ నియోజకవర్గంలో అత్యధిక ఓట్లు వేసి పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని గెలిపిస్తారని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. మనకి మొహమాటం ఏముంది, పోలీసులు కొద్దిగా అత్యుత్సాహం చూపుతున్నారు. మేమైతే ర్యాలీ చేయాలనుకున్నాం, పర్మిషన్ అడిగాం. మేమేం ప్రజాస్వామ్యబద్ధంగా తప్పితే ఏదో అడ్డదొడ్డంగా రౌడీయిజంగా చేయాలనేటువంటి ఆలోచన బీజేపీకి లేదు. మేము ప్రజాస్వామ్యబద్ధంగానే వ్యవహారం చేస్తాం. మేము పర్మిషన్ కోసం పర్మిషన్ ఇవ్వలేదు. పర్మిషన్ ఇవ్వనంత మాత్రం వాళ్ళు పర్మిషన్ ఇవ్వకపోతే మా ర్యాలీ మేము ఆపాలనేటువంటి ఆలోచన లేదు. మేము రాజకీయ పార్టీగా మేము అనుకున్న దశగా మేము ప్రయాణం చేస్తాం. అందులో వచ్చేటువంటి ఏ రకమైనటువంటి అడ్డంకినైనా ఎదుర్కొనేదానికి సిద్ధంగా ఉన్నాం. పోలీసులు కొద్దిగా అత్యుత్సాహం చూపించారు. వాళ్ళ ఉత్సాహం వాళ్ళది, మా ఉత్సాహం మాది.